బాలానగర్ సీతాఫలం, ఆర్మూర్ పసుపుకు జిఐ ట్యాగ్ లభించాలని అనుకుంటున్నారు. దీన్ని ఒకసారి చూద్దాం. ఇప్పుడు వరకు మిర్చిలోని ఏ రకాలకి జిఐ ట్యాగ్ లభించిందో మనం చూద్దాం. బ్యాడిగి మిర్చి, ఇది కర్ణాటక చెందింది, దీనికి జిఐ ట్యాగ్ లభించింది అనమాట. బ్యాడిగి మిర్చి అనమాట కర్ణాటక నుంచి. అలాగే గుంటూరు సన్న మిర్చి, ఇది ఆంధ్రప్రదేశ్ చెందింది, దీనికి కూడా జియో ట్యాగ్ లభించింది అనమాట. అలాగే మిజో మిర్చి, ఇది మిజోరాం రాష్ట్రానికి సంబంధించింది, దీనికి కూడా జియో ట్యాగ్ లభించింది. అలాగే భవానీపూర్ మిర్చి, ఇది మహారాష్ట్రకు సంబంధించింది. అలాగే గోవా సంబంధించింది కోలా మిర్చి అనమాట, ఇది గోవాలో ఉంటుంది ఎక్కువగా. అలాగే గోవాలోని హర్మల్ మిర్చి కూడా ఉంటుంది, దీనికి కూడా జియో ట్యాగ్ లభించింది అనమాట. గోవా నుంచి రెండు, ఒకటి కోలా మిర్చి, రెండోది హర్మల్ మిర్చి అనమాట. అలాగే ఎడ్యూర్ మిర్చి కేరళ నుంచి ఉంది, దీనికి కూడా జియో ట్యాగ్ లభించింది అనమాట. అలాగే రామనాథపురం మిర్చి తమిళనాడు సంబంధించింది. అలాగే బనారస్ మిర్చి, ఇది ఉత్తరప్రదేశ్ సంబంధించింది. అలాగే వరంగల్ చపటా మిర్చి అనమాట, ఇది తెలంగాణకు సంబంధించింది. అంటే తెలంగాణ నుంచి వరంగల్ చపటా మిర్చి ఒకటి, గుంటూరు నుంచి సన్న మిర్చి ఒకటి ఈ ఆంధ్రదేశ్ నుంచి లభించాయి అనమాట. వీళ్ళకి దీనికి జియో ట్యాగ్ లభించింది. చమటా మిర్చి బాటలోనే మరిన్ని వ్యవసాయ ఉత్పత్తులకు జియో ట్యాగ్ తెచ్చేందుకు కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన యూనివర్సిటీ కసరత్తు చేస్తుందన్నమాట. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తుల్లో ఇప్పటికే తాండూరు కందిపప్పుకు జియో ట్యాగ్ గుర్తింపు లభించింది. తాజాగా వరంగల్ చపటా మిర్చి కూడా జియో ట్యాగ్ లభించింది. ఈ నేపథ్యంలో నాబార్డు సహకారంతో బాలానగర్ సీతాఫలము, ఆర్మూర్ పసుపు కూడా జియో ట్యాగ్ కోసం ఉద్యాన యూనివర్సిటీ త్వరలో దరఖాస్తు చేస్తుందన్నమాట. దేశవ్యాప్తంగా 697 ఐటమ్స్కు జియో ట్యాగ్ ఉండగా అందులో 198 వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయన్నమాట. మొత్తం జియో ట్యాగ్లు ఎన్ని? 697 ఉన్నాయి మొత్తం ఐటమ్స్. అందులో వ్యవసాయ ఉత్పత్తులు 198, వాటిలో 10 రకాల మిర్చీలకు జియో ట్యాగ్ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మరిన్ని వ్యవసాయ ఉత్పత్తులు జియో ట్యాగ్ లభించాలని ఈ ప్రొఫెసర్లు బృందం నిర్ణయిస్తుందన్నమాట. ఆర్మూర్ పసుపు కూడా ప్రత్యేక గుర్తింపు ఉంది. నిజామాబాద్ జిల్లాతో పాటు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ప్రధాన పంటగా పసుపు సాగు చేస్తున్నారు అనమాట. ఇది ఆర్మూర్ పసుపు. దరఖాస్తు ప్రక్రియ భాగంగా మొక్క యొక్క ప్రత్యేక లక్షణాలు, సాగు విస్తీర్ణము, ఆ ప్రాంత భౌగోళిక వాతావరణ పరిస్థితులపై సమాచారం సేకరిస్తారన్నమాట. ఈ రెండు ఉత్పత్తులు జియో ట్యాగ్ కోసం నిర్మించాలని బృందం చూసుకుంటుంది. అలాగే నల్గొండలోని పచ్చడి దోసకాయలు, జగిత్యాలలోని పొడుగు బీరకాయలు, కొల్లాపూర్ మామిడి, నిజామాబాద్ గుత్తి బీరకాయలు సైతం జియో ట్యాగ్ కోసం లభించాలనుకుంటున్నారన్నమాట. చపటా మిర్చి జిఐ నెంబర్ కేటాయించడంతో బాలానగర్ సీతాఫలము ఆర్మూర్ పసుపుగా అధ్యయనాన్ని మరింత ముమ్మరం చేస్తారన్నమాట. మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ సీతాఫలం ప్రత్యేక గుర్తింపు ఉంది. రుచి నాణ్యతకు పేరొందిన ఈ సీతాఫలం ఇక్కడి నుంచి ఇతర జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాలకు కూడా ఎగుమతి అవుతుంది. ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. బాలానగర్లో పుట్టిన సీతాఫలం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని తో పాటు నిజామాబాదు, రంగారెడ్డి జిల్లాలో కూడాను, వికారాబాద్ జిల్లాలో కూడా విస్తరించి ఉందన్నమాట. ఈ బాలానగర్లో పుట్టింది ఇది సీతాఫలం. కానీ ఇది ఎక్కడెక్కడ మహబూబ్నగరు, వికారాబాదు, రంగారెడ్డి జిల్లాలో కూడా విస్తరించిందన్నమాట. మహబూబ్నగర్ జిల్లా నవాబ్పేట మండలంలోని పోమర్ గ్రామంలోని పోమర్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఉద్యాన యూనివర్సిటీలో మరో 20 రోజుల్లో జిఐ ఆర్మూర్ పసుపు కూడా గుర్తింపు లభించాలని కోరుకుంటున్నారు. అలాగే మహాసపోటా కూడా, సాధారణ సపోటా చెట్టు 15 అడుగులే ఉంటుంది. కానీ 70 నుంచి 60, 80 ఏళ్ళు జీవిస్తుంది సపోటా చెట్టు. కానీ వికారాబాద్ జిల్లాలోని బషీరాబాదు మండలంలోని కాజీపూర్లో ఏకంగా 50 అడుగులు ఎత్తు పెరిగిన సపోటా చెట్టు ఉందన్నమాట. 100 ఏళ్ళ నాటి వృక్షం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్నమాట. గ్రామానికి చెందిన పటోల్ మహేందర్ ఇంటి ఆవరణలో చెట్టు ఉంది. ఏటా ఇది 10 క్వింటాల వరకు సపోటాలు ఇస్తుందన్నమాట. సపోటా కాయలు పెద్ద పరిమాణంలో ఉంటున్నాయి. చుట్టుపక్కల వారు బంధువులు, గ్రామస్తులు ఉచితంగా దీన్ని తీసుకుని వెళ్తున్నారన్నమాట. కొండ ముచ్చులు, కోతులు ఎక్కువగా తింటాయని పేర్కొంటున్నారు. ఇలాంటి భారీ సపోటా ఫలాల వృక్షాలు దేశంలో చాలా అరుదుగా ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని ఉత్పత్తులు లభిస్తాయన్నమాట. అలాగే మనకి కొల్లాపూర్లో మామిడి కూడాను, జగిత్యాలలోని పొడుగు బీరకాయలు, నల్గొండలోని పచ్చడి దోసకాయలు, నిజామాబాద్లోని గుత్తి బీరకాయలు కూడా జిఐ ట్యాగ్ లభించాలని అనుకుంటున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.